Nellore నగరంలోని మూలాపేటలో వెలిసి ఉన్న శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రావణ మాసం రెండో శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతాలు ఎంతో ఘనంగా నిర్వహించారు.
అంత ఆ వ్రతము ప్రభావముచే స్త్రీలు వచ్చున్న గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లు ఎక్కి వరలక్ష్మీదేవి ఆ చారుమతీదేవికి అనుగ్రహమున మనము కూడా సకల సౌభాగ్యములను అని ఒకరితో ఒకరు అనుకుంటూ ఈ చారుమతీదేవి ఏమి వాక్యము చెప్పుకుందాము, సాక్షాత్తు వరలక్ష్మీదేవి ఆమెకు అనుగ్రహించాలని అనేక విధములుగా అనుకుంటూ చేసుకున్న వారు ధనము లేనివాడు ధనమును పొందుతాడు, విద్య లేనివాడు సకలైశ్వర్యములు పొంది అంత్యమున మోక్షము పొందుతారని ఈ సూత పౌరాణి ఈ కనీసము ఈ వ్రతగా వినని వారికి కూడా ఈ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి పరమేశ్వరుడు పరమ పార్వతీదేవికి చెప్పిన వృత్తాంతంతే కూడా వివరించను. శుభం భూయాత్. మీ దగ్గర అక్షతలు ఉన్నాయి కదమ్మా, రెండు అక్షతలు అక్కడున్న పసుపు ముద్దలు వేసి రెండు మీ శిరస్సును వేసుకోండి అమ్మా. రెండు అక్షతలు అక్కడున్న పసుపు ముద్ద వేసి రెండు అక్షతలు మీ శిరస్సును వేసుకోండి. వర్షే వర్షే వృంగ వరలక్ష్మీ వ్రతకథాయాం సంపూర్ణమో. మా అందరూ అక్కడే కూర్చోండి అమ్మా, ఎవరు లేమాకండి, కూర్చోండి. పూజ చేసిన వాళ్ళందరూ కూర్చోండి, ఎవరు లేయద్దు. పూజ చేసిన వాళ్ళందరూ కూర్చోవాలమ్మా.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.